అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్లాహ్ తప్ప ఆరాధనకు అర్హుడు ఎవ్వరూ లేరు. ఆయన సజీవుడు, అందరినీ ఆదుకునేవాడు. అల్లాహకు నిద్ర మరియు కునుకు రావు. భూమి ఆకాశాల్లో ఉన్నదంతా ఆయనదే. అల్లాహ్ అందరికన్నా ఉన్నతుడు మరియు గొప్పవాడు. అల్హమ్దులిల్లా. ఖురాన్ జీవిత పాఠాలలో 4th పారా నుంచి సూరా ఇమ్రాన్ వర్స్ నెంబర్ 142లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏం తెలియచేస్తున్నారు అంటే, ఏమిటి, మీరు స్వర్గంలో ప్రవేశించగలమని అనుకుంటున్నారా? వాస్తవానికి మీలో తన మార్గంలో పోరాడేవారెవరో, ఓర్పు వహించేవారెవరో ఇప్పటి వరకు అల్లాహ్ పరీక్షించనే లేదు. ఈ వర్స్ ద్వారా మనకి ఏమర్థమవుతుంది అంటే, నేను ముస్లిం నండి, నేను కల్మా చదివేశానండి, కాబట్టి నేను స్వర్గవాసుల్లో వాళ్ళని అని మనం అనుకోవడానికి లేదు. కల్మా చదివేసినంత మాత్రాన మనం స్వర్గానికి వెళ్ళిపోము. వాస్తవానికి అల్లాహ్ మనల్ని పరీక్షకు గురి చేస్తారు మరియు ఎవరు ఓర్పు వహిస్తారు అని చూస్తారు. అల్లాహ్ మార్గంలో పోరాడకుండానే, కఠిన పరీక్షలు ఎదుర్కోకుండానే స్వర్గప్రవేశం లభిస్తుందని భావిస్తున్నారా? ఎంత మాత్రమూ కాదు. కఠిన పరీక్షల్లో నెగ్గుకు వచ్చిన వారికే స్వర్గం లభిస్తుంది. వేరొక చోట అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమని తెలియచేశారు అంటే, ఏమిటి, మీరు స్వర్గంలో ప్రవేశిస్తామని ఊహిస్తున్నారా? మీకు పూర్వం గతించిన వారికి ఎదురైన పరిస్థితులు మీకింకా ఎదురు కానే లేదు. వారిపై కష్టాలు, బాధలు విరుచుకుపడ్డాయి. తద్వారా వారు బాగా కుదిపివేయబడ్డారు. సూరా బకరా వర్స్ నెంబర్ 214. ఇంకొక చోట అల్లాహ్ తఆలా ఏమని చెప్పారు అంటే, మేము విశ్వసించాము అని అనగానే విడిచిపెట్టబడతామని, పరీక్షించబడమని ప్రజలు అనుకుంటున్నారా? సూరా అన్కబూత్ వర్స్ నెంబర్ 2. ఇక్కడ మనకి ఏం తెలుస్తుంది అంటే, మనం విశ్వసించాము అన్నంత మాత్రాన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనల్ని విడిచిపెట్టేస్తారు, ఇంకా ఇహలోకము మనదే, పరలోకము మనదే, అంతా ఎంజాయ్మెంటే అని అనుకోవడానికి లేదు. ఎందుకు అంటే అల్లాహ్ తఆలా మనల్ని కంపల్సరీ పరీక్షకి గురి చేస్తారు. దైవ మార్గంలో పోరాడకుండానే అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పారు. దైవ మార్గంలో పోరాడడం అంటే ఏమిటి అంటే, ఉదయం ఫజర్ నమాజ్కి అజాన్ అవుతున్నప్పుడు మన నిద్రను త్యాగం చేసి అల్లాహను రాజీ చేసుకోవడానికి నమాజ్ వెళ్ళడం కూడా అల్లాహ్ మార్గంలో పోరాటమే. ramzan ఉపవాసాలు ఉంటున్నాం, ఆకలి వేస్తోంది, దాహం వేస్తోంది, అయినా సరే మనం అల్లాహను రాజీ చేసుకోవాలి అని అన్నపానీయాల్ని వదిలేస్తున్నాం. ఇది కూడా దైవ మార్గంలో పోరాటమే. సో మన మనసుకు అనిపించింది కాకుండా అల్లాహ్ చెప్పిన ఆజ్ఞలను శిరసావహించడమే దైవ మార్గంలో పోరాటం అన్నమాట. మేము ఏదో ఒక విధంగా మిమ్మల్ని తప్పకుండా పరీక్షిస్తూ ఉంటాము. ఏమేం పరీక్షలు ఉన్నాయని చెప్తున్నారు ఇక్కడ చూడండి. భయంతో, ఆకలి దప్పులతో, ధన ప్రాణాల నష్టంతో, పండ్ల కొరతతో పరీక్షిస్తాము. ఈ సహనమూర్తులకు శుభవార్త ఇవ్వండి. వారికి ఎప్పుడు ఆపద వచ్చినా మేము అల్లాహకు చెందిన వాళ్ళము, మేము మరలిపోవాల్సింది కూడా ఆయన వద్దకే కదా అని అంటారు. సూరా బకరా వర్స్ నెంబర్ 155, 156. అల్లా సుబ్హానహు వ తఆలా ఎంత గొప్పవాడు, ఎంత కరుణగలవాడు. అల్హమ్దులిల్లా, మనల్ని భూమి మీదకి పంపించిన తర్వాత అల్లాహను ఏ విధంగా ఆరాధించాలి, మన సృష్టికర్త ఎవరు అని మనకు తెలియచేయడానికి, సరైన మార్గం చూపించడానికి ప్రవక్తలను పంపారు. అంతేకాదు, వారికి అల్లాహ్ గ్రంథాలను ఇచ్చారు, మనకి జ్ఞానాన్ని ఇచ్చారు. ఏది మంచి ఏది చెడు అని ప్రతి హ్యూమన్ బీయింగ్ కూడా జడ్జి చేయగలడు. ఎవరిని అల్లా సుబ్హానహు వ తఆలా దీనిలో ఒత్తిడి చేయరన్నమాట. మీరు Islam నే ఫాలో అవ్వాలి, మీరు అల్లాహ్నే ఆరాధించాలి అని అల్లా సుబ్హానహు వ తఆలా ఏ వ్యక్తిని కూడా ఫోర్స్ చేయలేదు. మనకి జ్ఞానాన్ని ఇచ్చారు, మన ముందు సరైన మార్గాన్ని చెడు మార్గాన్ని డిఫరెన్షియేట్ చేసి చూపించేశారు. మనిషిగా అల్లాహ్ ఇచ్చిన జ్ఞానాన్ని వినియోగించుకుంటూ ఏ మార్గం మనం చూస్ చేసుకోబోతున్నాము అన్నది మన చేతిలోనే ఉంది. అల్లాహ్ ఎంత కరుణగలవాడు అంటే ప్రవక్తలను పంపించారు, గ్రంథ జ్ఞానాన్ని ఇచ్చారు, మనకి కూడా మంచి చెడు తెలుసుకునే విచక్షణ జ్ఞానాన్ని ఇచ్చారు. అంతటితో వదిలేయలేదు. అల్లా తల ఎగ్జామ్ పేపర్ కూడా లీక్ చేసేశారు. అంటే నేను మిమ్మల్ని ఏ విధంగా పరీక్షిస్తాను అంటే భయంతో, ఆకలి దప్పులతో, ధనం అంటే మనీ లాస్ కానీ, బిజినెస్లో లాస్ కానీ, జాబ్ పోవటం కానీ, ఇవన్నీ, ప్రాణాల నష్టంతో అంటే మనకి క్లోజ్డ్ మన రిలేటివ్స్ మన కంటి ముందే ప్రాణాలని కోల్పోతారు. అది కూడా అల్లాహ్ తరపు నుండి మనకి పరీక్ష, వాళ్ళకి పరీక్ష. వాళ్ళ సమయం అయిపోయింది, వాళ్ళు అల్లాహ్కి జవాబు ఇవ్వాల్సిన సమయం వచ్చింది, అందుకని వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు మనం ఓపికతో ఉంటామా, సహనంతో ఉంటామా లేదా, మనం అల్లాహ్తో మన రిలేషన్ని ఏ విధంగా కంటిన్యూ చేస్తాము, ఇది మనకి ఒక పరీక్ష. సో ఈ 5 విధాలుగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రతి వ్యక్తిని కూడా పరీక్షిస్తారు. ఈ పరీక్షల్లో ఎవరైతే సహనంతో ఉంటారో, ఎవరైతే నిలకడగా ఉంటారో విశ్వాసంలో, వారు మాత్రమే పరలోకంలో స్వర్గానికి అర్హులు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియచేస్తున్నారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనిషిని ఇలా పరీక్షించడానికి కారణాలు ఏంటి అంటే, ఒకటి, ఎవరు నిజంగా విశ్వాసి, ఎవరు జస్ట్ నాలుక ద్వారా చెప్పి వదిలేసిన విశ్వాసి అని తెలుసుకోవడానికి. ఇప్పుడు చూడండి, మనం మార్కెట్కి వెళ్ళామనుకోండి, వేసంకాలం కాబట్టి ఒక కుండ కొనడానికి వెళ్ళాం, మట్టి కుండని. అయితే దాన్ని మనం ఎంత చెక్ చేస్తాం? 30 30 చూస్తాం, అది ఎలా ఉంది, దాని క్వాలిటీ ఎలా ఉంది అన్నది. జస్ట్ ఒక కుండ కొనడానికి వెళ్తుంటేనే మనం అలా చూస్తూ ఉంటే, అల్లా సుబ్హానహు వ తఆలా నేను విశ్వాసిని అని చెప్పిన తర్వాత ఆ మనిషిని ఏది పరీక్షకి గురి చేయకుండా అలానే స్వర్గంలోకి పంపించేస్తారా? పంపరు కదా. అందుకనే అల్లా సుబ్హానహు వ తఆలా ప్రతి వ్యక్తిని పరీక్షిస్తాను అని, అల్లా దయగలవాడు కరుణగలవాడు కాబట్టి ముందే మనకి ప్రతిదీ చెప్పేశారు. మీలో మంచి పనులు చేసేవారెవరో పరీక్షించే నిమిత్తం ఆయన చావు బ్రతుకులను సృజించాడు. ఆయన శక్తిశాలి, క్షమాశీలి కూడాను. సూరా ముల్క్ వర్స్ నంబర్ 3. అల్లా సుబ్హానహు వ తఆలా ఇక్కడ ఏం తెలియచేస్తున్నారు? మనందరిలో ఎవరు మంచి పనులు చేస్తారో, అందరిలోకి the best ఎవరు ప్రూవ్ చేసుకోగలుగుతారో పరీక్షించడం కోసమే నేను చావు బ్రతుకులను సృష్టించాను అని తెలియచేస్తున్నారు. కాబట్టి అల్లా సుబ్హానహు వ తఆలా పరీక్షించినప్పుడు భయపడిపోయి విశ్వాసాన్ని కోల్పోవడం నిజమైన విశ్వాసం కాదు. అప్పుడు ఏ విధంగా సహాయాన్ని అర్థించాలి కూడా అల్లా సుబ్హానహు వ తఆలా తెలియచేశారు. ఏ విధంగా? ఒకటి సహనం, రెండు నమాజ్ ద్వారా అల్లా యొక్క మద్దతును కోరండి, అల్లా తప్పకుండా మీ దువాలను వింటాడు అని అల్లా సుబ్హానహు వ తఆలా తెలియచేశారు. అల్లా సుబ్హానహు వ తఆలా మన నమ్మకాన్ని పరీక్షిస్తారు. కష్టాలు సుఖాలు వచ్చినప్పుడు మనం ఎలా ప్రవర్తిస్తాము అని చూస్తారు. కష్టాల్లో కూడా నమ్మకాన్ని వదులుకోకుండా ఉండడమే నిజమైన విశ్వాసం. మనం జీవితంలో మంచి పనులు చేయడానికి, అల్లా సుబ్హానహు వ తఆలా మార్గంలో నడవడానికి మనకి ఈ పరీక్షలు అనేవి చాలా ఎంకరేజ్మెంట్ని ఇస్తాయన్నమాట. ఎందుకు అంటే అసలు మనకి కష్టమే రాలేదు, అల్లా తరపు నుండి పరీక్షే రాలేదు అని అంటే మనిషి ఒబీడియంట్గానే ఉండడు, చెలరేగిపోయి విధ్వంసాన్ని సృష్టిస్తాడు భూమిపైన. అందుకే ప్రతి మనిషికి అల్లా సుబ్హానహు వ తఆలా కష్ట సుఖాలు ఇస్తారు. కష్టాలు పరీక్షలతో ఏం జరుగుతుంది అంటే, ఎవరైతే ఓర్పుతో వాటిని ఎదుర్కొంటారో అల్లా సుబ్హానహు వ తఆలా వారి కోసం స్వర్గంలో ఉన్నత స్థానాలను ప్రసాదిస్తారు. భయభక్తులు కలవారికి, వారిని వారు సరిదిద్దుకున్న వాళ్ళకి భయం కానీ దుఃఖం కానీ ఉండవు. సూరా ఆరాఫ్ వర్స్ నంబర్ 35. ఎవరికి భయం కానీ దుఃఖం కానీ ఉండవు పరీక్ష ఎదురైనా సరే. ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో అల్లాతో, ఎవరైతే వాళ్ళని వాళ్ళు సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారో అలాంటి వారికి భయం కానీ దుఃఖం కానీ ఉండవు అని అల్లా సుబ్హానహు వ తఆలా తెలియచేస్తున్నారు. అల్లా సుబ్హానహు వ తఆలా మనందరికీ అల్లా ఇహలోక పరీక్షలకు గురి చేసినప్పుడు వాటన్నిటిలోనూ సాఫల్యం ప్రసాదించుగాక. ఆమీన్.